Hi friends, welcome to cine family 2. Krishna Mukunda Murari serial heroine Prerana Kambam. Prerana Kambam తన మొదటి సీరియల్తోనే తెలుగు ప్రేక్షకుల ప్రశంసలను మెప్పును పొందింది. Prerana Kambam Bigg Boss season 8లో one of the కంటెస్టెంట్స్గా ప్రేరణ పాల్గొనింది. ఈ సీజన్లో స్ట్రాంగ్ కంటెస్టెంట్లలో ఒకరిగా ప్రేరణ కొనసాగుతుంది. గత 2 వారాల్లో టాస్కులలో తన ఆట తీరుతో ప్రేరణ అదరగొడుతూ అందరినీ బాగా ఆకట్టుకుంటుంది. అయితే బిగ్ బాస్ షో కోసం ప్రేరణ ఎంత రెమ్యూనరేషన్ తీసుకుంటుందో తెలుసా? ప్రేరణ భారీగా రెమ్యూనరేషన్ తీసుకున్నట్లు సమాచారం. ప్రేరణ వారానికి 3.5 లక్షల రెమ్యూనరేషన్తో బిగ్ బాస్లోకి ప్రేరణ ఎంట్రీ ఇచ్చినట్లు సమాచారం. ప్రేరణ ఫైనల్ వరకు హౌస్లో కొనసాగుతున్నట్లయితే 50 లక్షల పైన రెమ్యూనరేషన్ దక్కించుకున్నట్టు సమాచారం. అయితే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.